పెద్ద అర్ధవీడు మండలం సుంకేసుల గ్రామం జడ్పీ హైస్కూల్లో ఘనంగా యోగా దినోత్సవం జరిగించబడింది. భారతీయ సంస్కృతిలో భాగమైన షడ్ దర్శనాలలో ఒకటి మరియు ప్రస్తుత కాలంలో నిత్య జీవిత అవసరమైన యోగా అనే దర్శనానికి మూలపు పతంజలి పూర్వము మన దేశంలో పెక్కులు, జ్ఞానులు, విద్యార్థులు నిరంతరం ఉదయం సాయంత్రం యోగా సాధన చేసేవారు. వేగవంతమైన జీవన శైలితో కూడిన యోధులలో రెండు పూటలా సాధ్యపడకపోయినా కనీసం ఒక్క పూటైనా యోగాను సాధన చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను, శారీరక ఆరోగ్యాన్ని పొందగలము. ప్రస్తుత కాలంలో మనకు వచ్చే అనేక రుగ్మతలు మనోవికారాల వలన వస్తున్నవే. సైకోసమాటిక్ యోగా అనేది పదానికి అసలు అర్థం జోడింపు శరీరాన్ని, మనసును లేదా జీవాత్మను పరమాత్మను సరి అయిన పద్ధతిలో ఐక్యం చేయడమే యోగా ఉద్దేశం. ఈ సంవత్సరం 2025 జూన్ 21 వేసవికాల విషభత్తుల రోజును యోగా దినంగా పాటించడం యాదృచ్ఛికం కాదు. శక్తి ప్రదాత, ఆరోగ్య ప్రదాతలైన సూర్యుడు అధిక సమయం ఉండే రోజులు యోగా దినోత్సవం ఆరోగ్యదాయకం. సూర్య భగవానునికి మనం ఇచ్చే గౌరవం. ఈ కార్యక్రమంలో సుంకేసుల జడ్పీ హైస్కూల్ హెచ్ఎం షేక్ మాలిక్ బాషా గారు మరియు స్టాఫ్, సచివాలయం స్టాఫ్ మరియు టీడీపీ నాయకులు ప్రసాద్, పోల్రాజు తదితరులు కలిసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.